ముసళ్ళ పండగ. ఈ దర్యాప్తు ఎంతటితో అయిపోదు, ఈ దర్యాప్తు ఎంతటితో అయిపోదు. రేపు కోర్టులో మొత్తం బయటపడుతుంది. పరకామణి కేసే లేదంటాడు ఏమిటి దంపదగా? మీరు పక్కన ఉన్న వాళ్ళని ఎవరైనా చెప్పరా? మీరు కేసే లేదని అంటావా బాబు? ప్రమాణమైన కేసు నడుస్తుందా అంటుంటే నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఈ కేసు లోక్ అదాలత్లోకి వెళ్ళే కేసు అండి ఇది. లోక్ అదాలత్కి వెళ్ళే కేసా ఇది? మీ నాయకులు ఇన్వాల్వ్ అయితే అసలు నాకు అనుమానం ఇదంతా మీకు తెలిసే ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరకామణి కేసు గురించి మాట్లాడిన తీరు గమనిస్తే ఈ పరకామణి కేసు ఆద్యంతం ఇప్పటి వరకు కూడా అతనికి కూడా తెలిసి ఉంది అని నేను అంటాను. కాదని సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? అయ్యయ్యో నాకేం తెలియదని చెప్పగలరా మీరు? మీకు తెలుసు అంటాను నేను. భూమన కరుణాకర్ రెడ్డికి తెలిస్తే మీకు తెలీదా? వైవి సుబ్బారెడ్డికి తెలిస్తే మీకు తెలీదా? అందుకే పరకామణి కేసు ఏమీ లేదంటున్నారు మీరు. రవి.